ardra నక్షత్రం పూర్తి విశ్లేషణ. 1. నక్షత్ర సమాచారం. నక్షత్రం ఆర్ద్ర. గ్రహాధిపతి రాహు. రాశి మిథున రాశి 6 డిగ్రీలు 40 నిమిషంల నుండి 20 డిగ్రీలు వరకు. గణం మనుష్య గణం. యోని కుక్క. నాది ఆది. వర్ణం శూద్ర. పక్షి గిడ్డి అనోస్. నివాసం మృత్యులోకము. దేవత రుద్ర శివుడు. వృక్షం నల్ల తుమ్మ. 2. ardra nakshatra స్వభావ లక్షణాలు. ఆర్ద్ర నక్షత్రం ఎంతో శక్తివంతమైనది. దీనికి రాహువు అధిపతి కావడంతో అనిశ్చిత పరిస్థితులు, ఊహించని మార్పులు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే దీనికి రుద్రదేవుడు అధిదేవత అయినందున ఇవి శక్తి, ధైర్యం, నిష్ఠ, సృజనాత్మకతను సూచిస్తాయి. ఈ నక్షత్రం వారు తొందరగా కోపం తెచ్చుకునే స్వభావం కలిగి ఉంటారు. అయితే జీవితంలో ఎదిగే సామర్థ్యం కూడా ఉంటుంది. 3. వ్యక్తిత్వ లక్షణాలు. బుద్ధిమంతులు, చురుకైన ఆలోచనలు, కొత్త ఆవిష్కరణలకు ఆసక్తి. స్వేచ్ఛాప్రియులు, ఏ విధమైన పరిమితులను ఇష్టపడరు. సాహసవంతులు, కొత్త అవకాశాలను సృష్టించగలరు. ఆత్మవిశ్వాసం, ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని చేరుకునేంతవరకు పోరాడతారు. సృజనాత్మకత, కళలు, రచన, టెక్నాలజీ, పరిశోధన రంగాల్లో ఉత్తమంగా రాణిస్తారు. ఆగ్రహ స్వభావం, తక్కువ సహనంతో ఉంటారు. ఎదురైన పరిస్థితులను ఒప్పుకోవడం కష్టం, కొన్నిసార్లు పరిస్థితులకు సరిపోలేలా మార్చుకోవడం కష్టం. రహస్యభావనాలు ఎక్కువ, మనసులోని విషయాలను బయటపెట్టక ముందుగా చాలా ఆలోచిస్తారు. 4. కెరీర్ మరియు వృత్తి. సాంకేతిక రంగాలు, ఇంజనీరింగ్, పరిశోధనలు, అంతరిక్ష శాస్త్రం. రాజకీయ నాయకత్వం, మంత్రిత్వం, గూఢచార సంస్థలు. ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్, ట్రేడింగ్, మార్కెటింగ్. సినిమా, రచన, సంగీతం, నాటక కళలు. వైద్యం, శస్త్రచికిత్స, మెడికల్ రీసెర్చ్. సైనిక, రక్షణ, పోలీసు శాఖలు. 5. ardra nakshatra పురుషుల లక్షణాలు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి. కఠినమైన పరిస్థితులను అధిగమించే శక్తి. కొంత అధిక అహంకారం కలిగి ఉండే అవకాశం. నిజాయితీతో కూడిన మనస్తత్వం. సంబంధాలను నమ్మకంగా నిర్వహిస్తారు, కానీ కొంత కఠిన స్వభావం కలిగి ఉంటారు. 6. ardra nakshatra మహిళల లక్షణాలు. బలమైన మనస్తత్వం, స్వతంత్ర భావం. కుటుంబానికి ముఖ్యమైన ఆశ్రయంగా నిలిచే వ్యక్తిత్వం. కొంత గంభీరంగా ఉండే అవకాశం. తక్కువ మాటలు, ఎక్కువ కృషి చేసే స్వభావం.
కొంత ఒంటరితనాన్ని ఇష్టపడే అవకాశం. 7. ఆరోగ్యం మరియు బలహీనతలు. మానసికంగా బలంగా ఉంటారు. తక్కువ సమయంలో కోలుకునే శక్తి ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉండవచ్చు. గుండె, ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే అవకాశం. వ్యసనాలకు గురయ్యే ప్రమాదం. 8. వివాహ జీవితం. జీవిత భాగస్వామి మంచి సహనం కలిగి ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొన్నిసార్లు తమ వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునే భాగస్వామి అవసరం. ప్రేమకు మించిన ఆత్మీయతను కోరుకుంటారు. కొంత ఒంటరితనాన్ని ఇష్టపడే స్వభావం. అనుకూల నక్షత్రాలు మృగశిర, హస్త, స్వాతి, శ్రవణ. కొన్ని సర్దుబాటు అవసరమైన నక్షత్రాలు భరణి, ఆశ్లేష, విశాఖ. 9. ardra nakshatra పారాయణ మరియు శాంతి పరిహారాలు. ఓం నమః శివాయ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం శ్రేయస్కరం. మంగళ, రాహు శాంతి పూజలు చేయించడం శ్రేయస్కరం. బిల్వపత్రాలు, నల్లగుడ్లు, నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. శివుడికి అభిషేకం చేయడం, సోమవారం ఉపవాసం పాటించడం శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. 10. ardra nakshatra ఫలితాలు దశల ప్రకారం. బాల్యం, కొంత ఒంటరితనం, కానీ మంచి క్రియాశీలత. యౌవనం, అనేక ప్రయాణాలు, కెరీర్లో ఊహించని మార్పులు. మధ్యవయస్సు, ఆర్థికంగా స్థిరపడే అవకాశం, కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వృద్ధాప్యం, ఆధ్యాత్మికత, జీవిత అనుభవాలపై ఆసక్తి పెరుగుతుంది. 11. ardra nakshatra ప్రాముఖ్యత. కొత్త మార్పులను స్వీకరించగలిగే నైపుణ్యం. ఊహించని మార్పులు, అనిశ్చిత పరిస్థితులు ఎక్కువ. బలమైన ఆత్మవిశ్వాసం, కానీ కొంత అస్థిరత కూడా ఉంటుంది. గొప్ప నాయకత్వ లక్షణాలు, కానీ కొంత దురుసు స్వభావం. 12. పరిహారాలు మరియు ఉపాయాలు. శివుడిని భజించడం, రాహుగ్రహ శాంతి పూజ చేయించడం, నల్లగుడ్లు, నల్ల నువ్వులు, బిల్వపత్రాలను దానం చేయడం, శనివారం ఉపవాసం పాటించడం, ధ్యానం, యోగం చేయడం శ్రేయస్కరం. గురువారం పసుపు దానం చేయడం మంచిది. సంక్షిప్తంగా, ardra నక్షత్రం వారు బలమైన ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత, మార్పులను స్వీకరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. జీవితంలో అనేక ఒడిదుడుకులు ఉంటాయి, కానీ అవి వీరిని మరింత బలంగా తీర్చిదిద్దుతాయి. శివ పూజ, రాహు శాంతి పూజ, ధ్యానం వీరికి శ్రేయస్కరం.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.